నమస్తే, నేను విచారి, Akshara Mediaకు స్వాగతం. congress పార్టీని మరి ఏ రాష్ట్రం అయినా, మన కర్ణాటక అడిగిందో లేకపోతే తెలంగాణ ప్రజలు అడిగిందో తెలియదు, కానీ వాళ్లకు ఉచిత బస్సు బస్సు సౌకర్యాన్ని కలిగించింది congress ప్రభుత్వం తెలంగాణలో, కర్ణాటకలో కూడా, ప్రస్తుతం తెలంగాణలో అమలు చేస్తుంది. ఈ ఉచిత బస్సు సౌకర్యం వల్ల మహిళలకు లాభం సంగతి పక్కన పెడితే ఆటో డ్రైవర్లకు ఇక్కటం తెచ్చిపెట్టింది. ఈ విషయంలో ప్రభుత్వం తీరుని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు, ప్రజలు విమర్శిస్తున్నారు. ఒకటి నోటికాడి బుక్కను తీసుకొని మరొకరి కడుపు నింపినట్టుంది తప్ప వేరే విధంగా లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే తెలంగాణలో ఉచిత బస్సు సౌకర్యం ప్రారంభమైన తొలినాళ్లలో ఆటో డ్రైవర్ల ఆందోళనకు చేపట్టారు. అయితే ఈ ఆటో డ్రైవర్ల ఆందోళన మరింత తీవ్రస్థాయికి చేరింది. ఏది బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంతో పాటు ఇంకొక సమస్య వచ్చి పడదు వీళ్ళకి, ఏదంటే ఓలా, ఊబర్, ర్యాపిడో ఈ అక్రమ బైకుల వలన కూడా ఆటో డ్రైవర్లు కొంతమంది ఉపాధిని కోల్పోయారు. సో మా ఉపాధి పోయింది కారణం ఏంటంటే ఓలా, ఊబర్, ర్యాపిడో అక్రమ బైకుల రవాణా, మన బైకులు ఒకటి ప్లస్ ఉచిత బస్ సౌకర్యం మహిళలకు, ఈ రెండింటి వల్ల మేము ఉపాధి కోల్పోయినాం అని ఆటో డ్రైవర్లు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఈ ఆందోళనలో భాగంగా మొదటి రోజు నాడు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం Secunderabad railway station, Imlibun bus station plus Nacharam ఏరియాలో జరిగింది. అంతేకాకుండా ఏంటంటే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పరిధిలో ఒక మహిళల బస్సు ఉచితంగా వస్తున్న బస్సు ఎక్కి ఆటో డ్రైవర్లు మా పిల్లలకు పాలకు తిండికి కూడా లేదు అంటూ దీనంగా జోలపెట్టి అడిగినప్పుడు మహిళల కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయట. అంత దీనంగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఏది పోలీసులట ఈ ఆటో డ్రైవర్ని ఈ భిక్షాటన కార్యక్రమాలను చేపట్టొద్దు అని బెదిరిస్తున్నారు, లేకపోతే కేసులు పెడతామని. ఈ విషయాన్ని ఇది bms, TRA, KTU మరియు ఆటో ఐకాస ప్రతినిధులు ఈ హబీబు, శ్రీనివాస్ ముదిరాజు, పల్లెర్ల రవి, పెంటయ్య గౌడ్, సంతోష్ గౌడ్ లాంటి వాళ్ళు మీడియాతో ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా శాంతియుతంగా కార్యక్రమాలు చేపట్టినప్పుడు అడ్డుకుంటే వాటిని ఉధృతం చేస్తామంటూ వీళ్ళు హెచ్చరించారు కూడా. ఈ నేపథ్యంలోనే bptmm జాతీయ ప్రధాన కార్యదర్శి, కార్మిక నాయకుడు అల్లూరి రవిశంకర్ ఒక ప్రశ్న వేసిన ప్రభుత్వాన్ని. ఈ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆటో డ్రైవర్లకు అడుక్కునే స్వేచ్ఛ కూడా లేదా? ఎందుకంటే మేము వాళ్ళు వాళ్ళ ఆటో డ్రైవర్లు భిక్షాటన కార్యక్రమం చేపడితే కా పోలీసులు కేసు పెడతామంటున్నారు. మేము తప్పు చేయటం లేదు కదా, తిండికి లేదు బాబు, మా పిల్లలకు పాలు కూడా కరువైనాయి కాబట్టి మాకు పది రూపాయలు సాయం చేయండి అని అడుక్కుంటారు అంతే వాళ్ళు. అటువంటి ఆటో డ్రైవర్ల మీద కేసులు పెడతామని పోలీసులు హెచ్చరించడం అంటే దీని వెనుక ప్రభుత్వం ఉంది అనే ఉద్దేశం చేత అల్లూరి రవిశంకర్ ఏమంటున్నారంటే ఆటో డ్రైవర్లకు అడుక్కునే స్వేచ్ఛ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం లేదా అని ప్రశ్నించిండు. మరి ఈ ఆటో డ్రైవర్లు తమ ఉపాధి పోయింది అంటూ ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తెచ్చేందుకు, ఈ విషయాన్ని ప్రజలకు కూడా చెప్పేందుకు వీళ్ళు చేపట్టిన భిక్షాటన కార్యక్రమం విజయవంతమైంది. మరి ఇది విజయవంతమైన తర్వాత ఉపయోగం లేదండి. అటు ప్రభుత్వం ఆలోచించాలి, ఇటు ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం ఆలోచిస్తుందా, దీని పట్ల స్పందిస్తుందా? Wait and see.